It is heartbreaking what happened in Kolkata with that young, beautiful daughter, sister. Hundred and fifty times she was raped by sons of the two ministers. That's what the reports say, and ten other guys. What is the fact? Why these guys are allowed to do this again in Maharashtra? Four-year-old by a twenty-three-year-old boy. How many more rapes? Thousands and lakhs of rapes are happening every day, every week, monthly, yearly basis. i thank chief justice of india. i requested him to take this as a sumo. shame on people like kapil sibal who are defending the killers and rapists and murderers, though he is my friend. parliament, if i would have been member of parliament or prime minister, chief minister i would strictly ఇంప్లిమెంట్ ద లాస్ వీ హ్యావ్ క్రియేట్ న్యూ లాస్ దేర్ ఓన్ బి ఎనీ రేప్ ఇస్ లెఫ్ట్ ఎంత ఘోరం ఎంత పాప ఎంత అవినీతి ఈ బ్లడీ బాస్టర్డ్స్ కి క్యాచ్ చేసి పడేయాల షుట్ చేసి పడేయాలి అందుకే అప్పుడు అంజలి కుమార్ గారు ఉండేటప్పుడు నేను అమెరికా నుంచి కాల్ చేసి ఆ డాక్టర్ రేప్ చేసినప్పుడు ఎన్కౌంటర్ చేసి పడే తీసుకెళ్ళా నలుగురిని ఎన్కౌంటర్ చేశారు కేసీఆర్ గవర్నమెంట్ వీడు నేను చేశానని ఒప్పుకున్న తర్వాత ఇంకేంటి పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ట్రైల్ అవడమా ఈ లోపుని పది లక్షలు పది కోట్ల మంది రేపు చేయబడ్డమా ఏం జరుగుతుంది మన దేశంలో ఇరవై రెండు అరబ్ కంట్రీస్ లో జరుగుతుందా యాభై ఆరు ముస్లిం కంట్రీలో జరుగుతుందా ఎందుకు అక్కడ చట్టాలు వేరుగున్నాయి ఇంత టార్చర్ చేసి రేపు చేస్తే నోర్మల్స్ కూర్కోవడమా డిబేట్లు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలా ఎవరు అదే పద్నాలుగు మంది ప్రైమ్ మినిస్టర్ పెడితే పెట్టి అర్థం మానేశాయి ఒక రాజీవ్ గాంధీ ఏమైనా ఉదరించడా ఇందిరాగాంధీ ఉద్ధరించలేదా వాజ్పేయి ఉద్ధరించలేదా ఏంటి దీనికా అందుకని ఇలాంటి విషయాలు ప్రమోట్ చేసిన మీడియా అందరికీ నా హృదయపూర్వక వందనాలు ఈ రేపిస్ట్ ఎక్స్పోజ్ చేయండి రేప్ ని కంట్రోల్ చేయండి అవినీతిని ఆపుదాం మీడియా మిత్రులారా ప్రతి ఒక్క బ్లడీ బాస్టర్డ్ రేపిస్ట్ కి వరకు దీన్ని మీరు ప్రమోట్ చేయండి తగిన చర్యలు నేనేం చేయాలో చెప్తాను టెన్ పాయింట్స్ చీఫ్ జస్టిస్కి ఇచ్చాను దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే మరలా రేపిస్ట్లన్ను కనబడరు థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రార్థించండి గాడ్ బ్లెస్ షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఆ స్పై న్యూస్ లైవ్ ఛానల్